Hi, hello, welcome to Vani's Kitchen. ఈరోజు నా కిచెన్లో స్పెషల్ ఐటమ్ అండి, అదే సేమియా దమ్ బిర్యానీ. సూపర్ అంటే సూపర్, మీరు కూడా ట్రై చేయండి. ఎంత యమ్మీగా ఉంటుందంటే అంత యమ్మీగా ఉంటుంది. దానికి కావాల్సిన పదార్థాలు ముందు హాఫ్ కిలో చికెన్, ఇలా
ఫ్రైడ్ ఆనియన్స్
అండ్ పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్టు అండ్ పచ్చిమిరపకాయల పేస్టు, ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, పసుపు, అలాగే కొంచెం గరం మసాలా పొడి తీసుకోవాలండి. దాంతోపాటు జీడిపప్పు, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, యాలకులు అండ్ లవంగాలు. దీంతో కేవడా వాటర్ అండ్ రోజ్ వాటర్ కూడా తీసుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్లో ఒక బౌల్లో వాటర్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని నేనైతే హాఫ్ కిలో వరకు సేమియా తీసుకున్నానండి. ఈ సేమియా అయితే ఇందులో వేసేసాను. ఇది రైస్ సేమియా అండి, మనకు బయట దొరుకుతుంది రైస్ సేమియా. అంటే నార్మల్ సేమియాతో కూడా చేసుకోవచ్చు, బట్ నేను రైస్ సేమియాతో చేస్తున్నాను, ఎందుకంటే పర్ఫెక్ట్గా వస్తుంది దీంతో అయితే. సో చాలా చాలా బాగుంటుందన్నమాట. సో ఉడికిందా లేదా చెక్ చేసుకోండి. ఒక 75% ఉడికిపోయింది అనుకునేప్పుడు ఇలా జల్లెడలో తీసుకొని దీన్ని అయితే ఆరపెట్టుకోండి కాసేపు. నెక్స్ట్ ప్రాసెస్లో ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదా, ఆయిల్ వేసుకున్నాను. దాంట్లో జీలకర్ర, అలాగే యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు అండ్ బిర్యానీ ఆకు ఇవి వేసేసి కాస్త వేయించుకోవాలి. దాంతోపాటు మనం జీడిపప్పు తీసుకున్నాం కదా, అది కూడా వేసేసేయాలి. అది వేగింది అనుకునేప్పుడు పుదీనా, కొత్తిమీర వేసి వేయించుకొని కొంచెం వేగినాయి అనుకునేప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు అండ్ అలాగే పచ్చిమిరపకాయ పేస్టు ఇది కూడా వేసేసుకోవాలండి. బాగా దీంట్లో ఉన్న పచ్చిదనం పోయేంత వరకు కూడా వేయించుకుంటూ ఉండాలి. గుర్తుపెట్టుకోండి, ఫ్లేమ్ అయితే స్లోగా ఉండాలి. నిజంగా పుదీనా వేసేసాకే మనకి బిర్యానీ స్మెల్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇప్పుడు మనం డ్రై స్పైసెస్ ఏవైతే తీసుకున్నామో అవి కూడా వేసేసి జాయిగా నిదానంగా వేయించాలి. ఎందుకంటే ఈ డ్రై స్పైసెస్ వేసిన వెంటనే ఆయిల్లో కింద అతుక్కుపోతాయి. కింద అతుక్కుపోతే అతుక్కోకుండా చూసుకోవాలి. అలా అతుక్కుపోతే ఏమవుతుందంటే మనం చికెన్ వేసిన తర్వాత అడుగు పడుతుందన్నమాట. అట్లా పట్టకుండా చూసుకొని ఇప్పుడు చికెన్ అనేది వేసేసుకోండి. చికెన్ వేసుకున్నాక ఒక్కసారి ఇట్లా కలుపుకోండి, బాగా కలుపుకోవాలండి. కలుపుకున్నాక కసూరి మేతి వేసుకుని ఒక కప్పు పెరుగైతే వేసుకున్నాను. వేసుకొని ఈ రెండు కూడా బాగా ఈ మిశ్రమంలో కలిసిపోయేలాగా చూసుకొని పెరుగు వేయగానే, కసూరి మేతి వేయగానే అబ్బబ్బబ్బా బిర్యానీ స్మెల్ అయితే వచ్చేస్తుందండి. మూత పెట్టుకొని కాసేపు అయ్యాక తీస్తే ఇట్లా వాటర్ అంతా వచ్చేస్తుంది. అప్పుడు డ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, ఫ్రై చేసుకున్నాము, ఆ ఆనియన్స్ అయితే వేసేసాను. అలాగే ఒక్క చుక్క కేవడా వాటర్, ఒక్క చుక్క రోజ్ వాటర్ వేసుకోవాలి. ఎక్కువ వేయొద్దండి, ఎందుకంటే మనకి ఫ్లేవర్ ఎక్కువ డామినేట్ చేసేస్తుంది. అప్పుడు మనం బిర్యానీ అనేది ఎక్కువ తినలేము. చాలామంది తెలియక దాన్ని ఏం చేస్తారంటే ఎక్కువ వేసేస్తారు. అది ఎక్కువ వేయటం వల్ల ఫ్లేవర్ అంతా అదే డామినేట్ చేస్తుంది. సో అంత వేయకుండా చాలా తక్కువ వేసుకోండి, జస్ట్ ఫర్ ఫ్లేవర్. ఇట్లా ఆరబెట్టుకున్న సేమియా అంతా కూడా మన చికెన్లో వేసేసి ఇట్లా సర్ది పెట్టుకోండి. దీని మీద కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే పుదీనా అండ్ కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లోనే కుక్ చేయాలండి. లో ఫ్లేమ్లో కుక్ చేసితే మన చికెన్ అంతా కూడా బాగా బాయిల్ అయిపోతుంది. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత మనం ఓపెన్ చేసి చూసుకొని ఇప్పుడు నిమ్మకాయ రసం వేసుకోవాలి. ముందే నిమ్మకాయ రసం వేసుకుంటే కొంచెం చేదు వస్తుంది. సో ఇంకొక 20 నిమిషాలు మనం పెడతాం కనుక ఇట్లా ఉండాలి. దమ్ బిర్యానీ అనేప్పటికీ మొత్తం ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యాక మనం రైస్ అంతా చికెన్తో పాటు తీస్తాం. బట్ ఈ బిర్యానీలో మాత్రం ఫస్టే మనం చికెన్ ఆ గ్రేవీ అంతా కూడా ఈ సేమియాకి పట్టేలాగా చెయ్యాలి. సో నార్మల్గా రైస్ అయితే అట్లా తినగలం కానీ సేమియా తినలేం కదా. సో సేమియానైతే ఈ రైస్ చికెన్కి అంతా కూడా గ్రేవీకి పట్టేలాగా చేసుకోవాలి. రియల్లీ చాలా చాలా బాగుంటుందండి. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఎవరైనా గెస్ట్లు వస్తున్నప్పుడు ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. మీరు కూడా ఇలా ట్రై చేయండి వెరైటీగా. మనం ఇలా వెరైటీస్ చేసుకున్నాం అనుకోండి, పిల్లలు కూడా చక్కగా రెస్టారెంట్స్ అనకుండా మన ఇంట్లోనే మనతో పాటు ఎంజాయ్ చేస్తూ తింటారండి. సో మీరు కూడా ట్రై చేయండి. నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much నా ఛానల్ వాచ్ చేస్తున్నందుకు.